ఈ వినాయక చవితి రోజు ఏ ఏ గణపతిని ఏ ఏ రాశుల వారు పూజించడం వల్ల ఆ వైబ్రేషన్ మనకు చక్కగా సరిపోతుంది, దానివల్ల బ్లెస్సింగ్స్ ఇంకా ఎక్కువ వస్తుంది అన్నది చూద్దాము. ముందుగా మేషరాశి వారికి మహాగణపతి, ఈయన సింహాసనంలో కూర్చొని ఉంటాడు. ఆయనకి మందార పువ్వులు సమర్పించండి. వృషభ రాశి వారికి వల్లభ గణపతి, ఈయన మహాలక్ష్మితో ఉంటాడన్నమాట. ఈయనకు పింక్ రోసెస్ సమర్పించండి. జెమినై అంటే మిథున రాశి వారికి హరిద్రా గణపతి, పసుపుతో చేసిన గణపతి, ఈయనకు మీరు ఎల్లో మ్యారీగోల్డ్ అంటే బంతిపూలు సమర్పించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే కర్కాటక రాశి వారికి వక్రతుండ గణపతి, ఈయనకు పాయసం సమర్పించండి. సింహరాశి వారికి ఉచ్చిష్ట గణపతి, ఈయనకు గుడపానకం సమర్పించండి. అలాగే కన్యారాశి వారికి సిద్ధి గణపతి, ఈయనకు జాస్మిన్ అంటే మల్లెపూలు సమర్పించండి. లిబ్రా అంటే తులారాశి వారి ఏకదంత గణపతి, ఈయనకి లోటస్ ఫ్లవర్ సమర్పించండి. బ్లూ లోటస్ అయితే చాలా మంచిది, లేని వారు మామూలు లోటస్ కూడా ఇవ్వచ్చు. తర్వాత స్కార్పియో వృశ్చిక రాశి వారికి హేరంబ గణపతి అంటే పంచముఖ గణపతి అన్నమాట. ఈయనకు ఎర్ర ఎర్ర హైబిస్కస్ ఫ్లవర్స్ అంటే మందార పూలు సమర్పించండి. ధనుర్రాశి వారికి మహాపీఠ గణపతి, ఈయనకి ఆరెంజ్ కలర్ బంతి పూలు సమర్పించండి. క్యాప్రికాన్ లక్ష్మీ గణపతి, ఈయనకి వైట్ లిల్లీ ఫ్లవర్స్ సమర్పించండి. అక్వేరియస్ దుర్గా గణపతికి మీరు ఉపాసించడం వల్ల ఈరోజు మీకు అన్ని శత్రువులు నాశనం అవుతారు. ఈయనకి ఆర్కిడ్ ఫ్లవర్స్ సమర్పించండి. పైసస్ రాశి వారికి ద్విజ గణపతి ఇవి ప్రార్థించండి. ద్విజ గణపతి ప్రార్థించడం వల్ల సక్సెస్ మీ వెంట ఉంటుంది. ఈయనకు లోటస్ సమర్పించండి. ఈ పన్నెండు రాశుల వారు ఈ గణపతిని మీరు ప్రార్థన ఈ రోజు చేయడం వల్ల, ప్రార్థన చేయలేకపోయారు అంటే కనీసం ధ్యానంలో ఆయన్ని మీ మనసులో తీసుకురండి. ఆయనకి ఏ పూలు ఏ పళ్ళు నేను చెప్పానో ఆయన్ని మానసికంగా ఆయనకి సమర్పించండి. దాంతో మీకు పూజ చేసిన ఫలమే వస్తుంది.